కొడుకంటే నాయన తల్లిదండ్రి మాట వింటలేడు. భార్య భాగ్యవతి అన్నది, నాదా మనం కన్న కొడుకులు లేరు, బిడ్డలు లేరు నాదా, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండి బంగారం వేయిన శ్రీమంతం ఉన్నది నాదా, వద్దయ్యా నాదా అని భార్య చెప్పిన మాట కూడా వింటలేడు బల్లాని రాజు. ముత్యాల శరబందకు వాడెళ్ళిపోని గాని కోడలు భాగ్యవతి అంచి అంతపురం లోపల ఉండదు గాని చెలు అట్ల కొన్ని రోజులైతేనా, ఈ అట్ల కొన్ని రోజులైతేనా, ఈ రోజులన్నా రగడబట్టేనా, ఈ దినములు రగడబట్టేనా, అయ్యా వారములు రగడబట్టేనా, కొన్ని కొన్ని రోజులకైనా అవలా రకరాడ వల్ల వస్తుంది పవిత్రమైన పండుగ. ఏడాదికి పన్నెండు నెలలైతే భగవంతుడు పెట్టిండు పేదోనికి నెలకొక్క పండుగ, ఉన్నోడికి రోజు దసరా పండుగే. ఏ ఉన్నోడికి రోజు దసరా పండుగ ఏడ కూర్చున్నది వెళ్తా ఉంటుంది, ఏడు నిలబడ్డది వెళ్తాడుతుంది, ఏడు దావతి చేసుకున్నమ్మా ఉన్నోనికి తెల్లారుతుంది, లేనునికి తెల్లారుతుందా? మరి నాయన పండుగ నాడే లేనోడు మరి ఉన్నదో లేదో పెట్టుకొని వాడు పండుగ చేసుకుంటాడు. అందులోపల వస్తున్న ఆడవాళ్లకు పవిత్రమైన పండుగ ఏం పండుగనయ్యా? అది బతుకమ్మ పండుగ అట ఓ నాయన. అయ్యా రానే వత్త ఉంది ఓ దేవుడా, అయ్యా రానే వత్త ఉంది ఓ దేవుడా. గాని అడగరికే నాయన కోడలు భాగ్యవతి కళ్ళ చూసినది. రకల రెడికడి కాలం లోపల ఈ ఆడవిల్ల గాని బతుకమ్మ పండుగ పదిహేను రోజుల ముందర అవ్వగారింటికి పోయి ఆటలు ఆడుకుందరు, వెనకటి ఆడబిడ్డలు పాట పాడుదురే. భాగ్యవతి తల్లి గారు పరమడి రాజులు ఏరవచ్చిరే. ఆ బిడ్డను బతుకమ్మ పండుగ రోజున ఏనాడు తోలకపోతున్నారు. ఆ భాగ్యవతి గుణవంతురాలు, జ్ఞానవంతురాలు. అత్తమామకు దండం పెట్టింది. అత్తమ్మ మామయ్య నా తల్లి గారిల్లు చల్లగుండండి రోజులు, నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా. ఏ ఆడపిల్ల గాని అయ్య ఉన్నన్ని రోజులే అవ్వగారింటి కడ బలం ఆట, అవ్వ పోతే ఆట బలం పోతుంది, నాయన పోతే రూపాయి బలం పోతుంది. నా తల్లిదండ్రులు ఇద్దరు కాలం చేసిన అత్తమ్మ నువ్వు మెడలు బట్టి నూకిన నేను ఇంట్లోకెళ్ళి నేను అవ్వగారింటికి పోయేదాన్ని కాదు. నా తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి బతుకమ్మ పండుగ రోజున వెళ్ళిపోతున్నా అని చెప్పిన నాడు అత్తమామకు జోడించి దండం పెట్టి వెళ్ళిపోతున్నది. ఆనాడు కన్న తల్లి సుందరిదేవి కళ్ళ చూశారో అయ్యా గుండెల గుబిల్లు అంటున్నది, జారి గుండె జల్లు అంటుంది, నల్ల గుండె వలిగి నాలుగు భాగాలైతుంది. అయ్యయ్యో నా కోడలు భాగ్యవతిని ఇన్ని రోజుల నుంచి కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చూసుకున్నా. ఇయ్యల్ల బతుకమ్మ పండుగ రోజున అవ్వగారు రమ్మనంగానే అవ్వగారి ఎంబడా తల్లిదండ్రి ఎంబడా నా కోడలు వెళ్ళిపోయారా.
ఇవాళ బతుకమ్మ పండుగ రోజున పెద్ద బతుకమ్మ నేను పట్టుకొని పోతుంటే చిన్నారి గౌరమ్మ పట్టుకోనా కోడలు రాకపాయే. మరి నాయనా ఇవాళ నా కడుపులో పుట్టిన ఒక బిడ్డ ఉన్నట్టుంటే పెద్ద బతుకమ్మ నేను పట్టుకొని పోతుంటే చిన్నారి గౌరమ్మ పట్టుకొని నా బిడ్డ నా ఎంబడి రాకపోవునా? నా గర్భాన్ని పుట్టిన బిడ్డలు లేకపోయిరయ్యో అయ్యా. అందుకే అంటారు కోట్ల శ్రీమంతం ఇచ్చిన కోడలిది ఏనాడికి బిడ్డ కాదు, అతిక సంపాదించిన అల్లుడు కొడుకు కాదు, తర్ర దానం కాదు, కొల్లు బోనం కాదు, ఇత్తడి పుత్తడి కాదు, బురదల వంటే దున్న పోతుకు తెల్లగా సున్నం వేసినట్టుండే నాటికి ఎద్దు కాదు, దుబ్బతుత్తడి తులసమ్మ కాదు, పంది పరమేశ్వరుడు కాదు, పిచ్చకుంట్లోడు ఏనాటికి కోటోడు కాదు. అయ్యా కడపుల పుట్టినారా ఓ దేవుడా, అయ్యా కడపుల పుట్టినారా ఓ దేవుడా, అయ్యా బిడ్డలు కావాలే ఓ దేవుడా, అయ్యా బిడ్డలు లేకపోయి ఓ దేవుడా,
అయ్యా విధాలు లేకపోయి ఓ దేవుడా,
నేను ఏం చేతి ఎందు ఓదు ఓ నాయనా,
ఏమి చేసి ఎందువారు ఓ నాయనా,
తల్లి మగవందు కొంగు పెట్టి ఓ నాయనా,
భగవంతు కొంగు పెట్టి ఓ నాయనా,
అయ్యా బల సాగుతున్నది రా ఓ దేవుడా,
సాగుతున్నదిరా ఓ దేవుడా,
అయ్యా ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
అయ్యా ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
నువ్వు అన్న ఉన్న ఇంటిలోనా ఓ దేవుడా,
అన్నము నా ఇంటిలోనా ఓ దేవుడా,
నువ్వు పిల్లలను ఊరా ఓ దేవుడా,
పిల్లలు ఊరా ఓ దేవుడా,
అయ్యా పిల్లలున్న ఇంటిలోనా ఓ దేవుడా,
పిల్లలున్న ఇంటిలోనా ఓ దేవుడా,
నువ్వు అన్నమయ్య ఊరా నారాయణ
అన్నమయ్య ఊరా నారాయణ,
దేవి సుందరవ్వో
ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
కలకల కన్నీరు కాదు ఓ నాయనా,
కన్నీరు కాదు ఓ నాయనా,
అయ్యా కన్నీరు పెట్టబట్టే సుందరవ్వ,
కన్నీరు అడ్డమంటే సుందరమ్మ,
నాకు లేక లేక ఒక కొడుకే అవలారా,
లేక లేక ఒక్క కొడుకే ఎవరారా,
నా కొడుకు బల్లాడి మహారాజు ఎల్లి బతికిన్నాడు కొత్త ఇల్లు కట్టుకునటానికి, కొత్త ఇల్లు కట్టుకున్నట్టుండి నాయన కడుపు పెట్టుటానికి అడవిలో లేపాయరా. అది ఏడాది ఒక్క దినము ఓ నాయనా,
ఏడాది ఒక్క దినమో ఓ నాయనా,
అది రాకిట్ల పండుగ ఓ దేవుడా,
రాగిల పండుగ ఓ దేవుడా,
ఒకదాను ఓను పండుగ రాకిట్ల పండుగ నాడు మంది అక్క ఎల్లలు రాకీలు కట్టంగా నా కొడుకు మంది ముఖం చూస్తున్నాడు. నాయనా అడవిలో లేని సాగు చావరంటారు, సొన్నాయిలు ఎన్ని లగ్గం చేసుకోరదంటారు. పందిరి లేని ఇల్లు పండుకున్న దోషం, కూరాడు లేని ఇల్లు కూర్చున్న దోషము, దర్వాజ లేని ఇల్లు దాడు దోషం అంటారే. నేను అడిగి ముగ్గురు పెడితే ఓ దేవుడా,
అడిగేమో కోలు పెడితే ఓ దేవుడా,
అయ్యా ముగ్గురు బలమ కాదు ఓ నాయనా,
అయ్యా ముక్కోలు బలభయాలు ఓ నాయనా,
అయ్యా ముత్తవంత అడవిల్లాలే బాయనా.
ముఖ్యమంత్రి వెళ్ళాలి బాయనా.
అరే ఈ రాజ్యం ఎవరి పాలు, దేశం ఎవరి పాలు, ఎండి బంగారం వేల సినివంతం ఎవరి పాలు? అయ్యయ్యో, ఇవాళ నా కొడుకు బల్లాడి మహారాజు కొడుకు భాగ్యవతి ఉన్నది, నా కొడుకు లగ్గం చేసిన అరవై ఏళ్ళ వయస్సు నాది ఉన్నది. గాని నాయనా, ఈ ఆడవిల్లను కన్నా జన్మ నాకెందుకు అన్నదా? నా భర్త కచ్చిరికి ఇంటికి వస్తాడు, నా భర్త కాళ్ళు కడిగి పైన చల్లుకోని బలవంత అన్నం పెట్టి అన్నం విన్న తర్వాత నాదా అడవిల్ల సంతాన ఫలం కావాలని చెప్పి మొరబెట్టుకుంటా అని మనసు లోపల మాట పెట్టుకొని అంతఃపురము లోపల ఉంటున్నది ఆ కన్న తల్లి. ఆ తల్లి సుందరదేవి అంతాపురం లోపల ఉండదు గాని రాజ్యాన్ని రాజు జాగంట కొట్టిండి, కచేరు బంధు పెట్టిండి. బొమ్మంత పొద్దెక్కుతుంది, భోజనం వేలైతుంది. కొడుకులారా మంత్రులారా, నా భార్య ఉన్న భవనాల బయటికి వెళ్ళిపోతున్నాను ఆయన.
అయ్యా ఎందుకొరకు?
ఎందుకు అంటే నా భార్య సుందరదేవి కొడుకని పోయేదాకా అన్నం ఉన్నది, నీళ్లు తాగది పరమ పాతియత్యం వల్ల పడుతున్నది నా కొడుక. రానొక గడియ పోనొక గడియ అక్కడొక గడియ వచ్చేదాకా రాజ్యం పైలము దేశం పైలము చేసే దానం బంధు పెట్టకురు కొడక. దానం చెడని పదార్థం, ధర్మం చెడని పదార్థం కొడక. కృషి దొరికిందని కుశాల పడకుండ్రి, పదవి దొరికిందని పక్కపక్క నవ్వకుండ్రి. ఎదిగిన కొద్ది ఒదిగుండాలి ఓపికన్నోనికి వరంగల్ల పట్నము, ఓపిక లేనోడు ఓసుకొయ్యల పాలన్నాడు రాజు. మంత్రుల చేతిలోపల రాజ్యం పెట్టిండు, భార్య ఉన్న భవనాల బేటికి కాలినడక తోటు పోతే కదర్ తక్కువ అన్నాడు. గుర్రాల శోభల్లకేండు పంచ కళ్యాణి గుర్రం తీసుకున్నాడు. పిక్కలు గడిగిన పిడిగజ్జల షణ్మోకలు గడిగి మూడు వందల గుర్రం నెత్తి మీద అఖండ జ్యోతి మాణిక్యం ముట్టించుకొని భార్య ఉన్న భవనాల బేటికైనా బయలెల్లి ఎట్లా వస్తున్నాడు ఓ రామ. ఓరి అల్లల నెరాడి అల్ల నెరాడి రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో తీగ మలేలో. ఈ అల్లల నెరాడి అల్ల నెరాడి రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో తీగ మలేలో. ఏ కుప్పించిన రాజు మలేలో రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో. ఏ మల్లయ్య తల్లులు జంగమయ్యేనా రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో తీగ మలేలో. ఏ కొడదాయి డబ్బాలు లేకపోతేనా రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో తీగ మలేలో. ఈ హడళ్ళు మెడళ్ళు ఎలా పట్టేనా రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో తీగ మలేలో. ఈ లక్కాయి మెడలు ఎలా పట్టేనా రాజు మలేలో రాజు మలేలో రెడ్డు మలేలో తీగ
అలలని రాణి అలని రాణి రాజుమనేలో రాజుమనేలో దొమనేలో తీగమనేలో.
భార్య ఉన్న భవనాల వేడికి ఏరవచ్చిండు.
ఏయ్ ఏయ్
కుడి పాదంలోనే పెట్టవాయ. రాజు కనుమానం వస్తున్నది.
అయ్యో ఏమంటనే?
ఇప్పుడు నీకు ఇట్లా దెబ్బ దెబ్బ గిట్ల ఇంట్లోకి పోయింది అనుకో, ఎంతైనా అయినా మన మొగోళ్ళ బతుకు ఆడోళ్ళ కింద పచ్చి పులుసు కంటీనం కాదా?
ఆ అవుతుంది.
అందుకొరకు ఆడోళ్ళ మీద మొగోళ్ళకు ఉండాలి, మొగోళ్ళ మీద ఆడోళ్ళకు ఉండాలి.
ఏయ్ ఆడోళ్ళ మీద మొగోళ్ళకి ఏంటిది, మొగోళ్ళ మీద ఆడోళ్ళకి ఏంటిది ఉండేది మామయ్య.
అరే పెళ్ళ మీద మొగనికి ప్రేమ ఉండాలి, మొగనికి పెళ్ళ మీద ప్రేమ ఉండాలి.
లవ్వు
ఏ మొగోని కాని మనసులు ఉంటుంది నిండు రూపాయి ప్రేమ.
ప్రేమను ఏం చేయాలి మరి?
ఇప్పటి పోరగాళ్ళు దాన్ని ఏమంటారు?
ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ లవ్ అంటారు. బిడ్డ అది ఇప్పుడు పుట్టలేదు, వెనకటి కాలం లోపలనే పుట్టింది. ఆ నిండు రూపాయి ప్రేమ వెనకటి పెద్దలు గుణవంతులు జ్ఞానవంతులు ఎట్లా వంచిర్రయ్యా?
ఎట్లా?
చారణ ప్రేమ తీసుకుపోయి తల్లిదండ్రులు మీద వంచిర్రు.
ముసలోళ్ళ మీద ఎందుకే?
ముసలిలో ఎందుకంటావా? ఏ కుసున్న కడ ముసలిలో మూతలు ఆగుతాయా, పోరగాళ్ళ చేతులు ఆగుతాయా? మూతలు మాసినోళ్ళు, ముక్కులు మాసినోళ్ళు, ముర్రాల పుల్లలు, పడిగలోళ్ళు, గెంటిలోళ్ళు, కళ్ళద్దాల కాళ్ళ కడల ముసలు ముసలు నా సౌతులు. పొద్దుందాకా నా షండాబిల మీటింగ్ పట్టి మనవల మనవరాళ్ళు పట్టుకొని ఏమంటారా?
ఏమంటారే?
ఓ నా కొడుకు మునుపు మంచోడే, కానీ నా కోడలు ఏమిటి నా కొడుకు మాట్లాడతలేడు అవ్వో, నా కోడలు మాట్లాడనిస్తలేడు అవ్వో అని గులిగి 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 సత్తరగా వచ్చినా కానీ చారణ ప్రేమ తీసుకపోయి ఎందుకంటే కొడుకులు తల్లిదండ్రుల మీద వంచారు,
ఇంకో చారానా,
అచ్చపోయి ఆడిబిడ్డల మీద వంచారు, అన్నల అమ్ముల మీద వంచారు.
ఇంకో చారానా, మరి లాస్ట్ డేంజర్ చారానా.
మిగిలిన చారణ ప్రేమ బిడ్డ చూపిస్తే పెళ్ళ మీద చూపించరు, లేకపోతే జేబులు వేసుకున్నారు బిడ్డ.
చారణ ప్రేమకి ఎట్లా మెచ్చిరు మరి పెళ్ళాలు?
ఎట్లా మెచ్చారంటే నాయన, వెనుకటి కాలం లోపల మగపిల్లగానికి లగ్గానికి ఆడపిల్ల కావాలంటే దొరకలే.
ఎందుకో?
నాటి కాలం లోపల వాహనాలు లేవు, బండ్లు లేవు, బైకులు లేవు, సెల్ ఫోన్లు లేవు, సమాచారం లేదు. ఖాళీ నడక నడుచుకుంటా వంగ ఏడు జతల చెప్పులతో లరగంగా తిరిగంగా తిరిగంగా ముప్పై ఏళ్ళ ముగోనికి మూడేళ్ళ అడవిలో దొరికింది. ఏమంటావు నాయన?
అంతే అంటాడు.
ఇక ముప్పై ఏళ్ళ ముగోనికి మూడేళ్ళ అడవిలో దొరికింది. పిల్ల ముఖం పిల్లగాడు ఎక్కడ చూసిండు?
ఎక్కడ
పోలు పీటల మీద చూసిండు. పిల్లగాని ముఖం పిల్ల ఎక్కడ చూసింది?
ఎక్కడ?
పోలు పీటల మీద చూసింది. ఎక్కడ చూసినావు నువ్వు? పోలు పీటల మీద చూసినావు. ఇక చేసుకున్న ముఖం మొగని ముఖం గిట్ల సైలేదు అనుకో, పోరి పోలకే లేచాడు దెంకపోతా అని. వెనకటి కాలం లోపల వెనకటోళ్ళు బాగా తిరిగి కల్లోళ్ళు. ఇక సైలేని ముఖానికి సందడి సందడి బాసింగాలు కట్టారు.
ఎందుకో గంత పెద్ద వాసింగం?
బిడ్డ వెనకటి బాసింగాలు పోల కూర్చున్న మొగని ముఖం పురత కనిపించిందావా?
లేదు లేదు లేదు
కనిపించిందా? వెనకటి ఆడోళ్ళు ఒక్కరిద్దరు పోరగాళ్ళు ఉండేదాకా మొగంతో మాట్లాడి అత్తమామ చూడంగా మొగంతో మాట్లాడిరా, అయ్యో మా అత్త ఏమనుకుంటుందో, మా మామ ఏమనుకుంటుందో, మా పెద్ద బావ ఏమనుకుంటాడో అని భయపడ్డారు.
లేదు లేదు మాట్లాడలే.
నా వెనకటి కాలం గట్ల నడిచింది. అయ్యో అయ్యో ఈనాటి నా తోటి యువకులు ఉన్నారు.
నా చేసుకున్న పెళ్ళమే కాదని చెప్పి నిండు రూపాయి ప్రేమ తీసుకపోయి నా గుండెకాయ, నా బెండకాయ, నా దొండకాయ.
ఏయ్, గుండెకాయ కన్నా కింది కోకు వేరే వేరే కాయలు అవుతాయి.
అంటే ఉలవకాయ అద్దా?
పలిగిపోతుంది అది.
అంతే అంటావా? నిండు రూపాయి ప్రేమ తీసుకుపోయి పెళ్ళ మీద ఒలకపోతుంటే.